అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఓపిక లేని మనిషి నూనె లేని దీపం లాంటి వారు. కొన్ని నిజ జీవితంలో జరిగే కొన్ని మంచి మాటల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుగుబాటుకు, నేరాలకు మూలం దరిద్రమే. ఓపిక లేని మనిషి నూనె లేని దీపం లాంటివారు, అస్సలు వెలుగు ఉండదు. విధేయత అనేది విజయానికి తల్లి లాంటిది, రక్షణకు భార్య లాంటిది. గుర్తుంచుకోండి, జీవించడం చేతగాని వాళ్ళే విధ్వంసానికి పాల్పడతారు. జీవితం ఊహకందని వ్యాపారం లాంటిది. జీవితం ఒక అద్భుతమైనది. వేగవంతమైన ఈ కాలంలో మరణం మనిషిని ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. మనకు తెలియకుండా మన దగ్గరకు వస్తుంది. తెలివి, జ్ఞానం ఒకటి కాదు. తెలివి జ్ఞానంలో భాగం మాత్రమే. మతం మనిషి హృదయంలో ఉంటుంది, చేతి పిడికిల్లో కాదని తెలుసుకో. పిల్లలకు పని చేయడమే కాదు, పనిని ప్రేమించడం కూడా నేర్పండి. అదే వాళ్ళ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. మంచి యుద్ధము, చెడ్డ శాంతి అనేవి ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండవు. తప్పులు చేయడానికి కాదు, తప్పులను త్వరగా గుర్తించడానికి ఉపయోగపడేదే తెలివి. నమ్మకం లేకుండా మొదలుపెట్టిన పని అర్ధాంతరంగా ఏదో ఒకరోజు ఆగిపోతుంది. చిన్నవే కదా అని ఖర్చు చేసుకుంటూ పోకు. చిన్న రంధ్రమే ఎంత పెద్ద ఓడనైనా సరే సముద్రంలో మునిగిపోయేలా చేస్తుంది. చట్టం ఎప్పుడూ పెన్నుతోనే రాయబడదు, కొన్ని కొన్నిసార్లు ఆయుధాలతో కూడా రాయబడుతుంది అని తెలుసుకో. అద్దం ఎంత శుభ్రంగా ఉన్నా సరే నీ వీపుని నువ్వు అందులో చూసుకోగలవా? మనసు నడిచే గయ గడియారం లాంటిది. దానికి రోజు మంచి ఆలోచనలతో కీ ఇవ్వాలి. జీవితం అనేది చక్రం లాంటిది. అది తిరుగుతున్నంతకాలం కింద ఉన్నవారు పైకి, పైన ఉన్నవారు కిందకి మారుతూ ఉంటారు. ఎంతటి అందమైన గులాబీ అయినా సరే వాడిపోవాల్సిందే కదా, అది అలానే ఉండలేదు. మనిషి నేర్చుకున్నదే విజ్ఞానం కాదు, ఆ మనిషి నుండి బయటకు వచ్చిందే విద్య.
మేల్కొనడము, పరిగెత్తడము, పరుగు ఆపడము ఎప్పుడు చేయాలో తెలిసిన వాడే తను అనుకున్న లక్ష్యాన్ని ఏదో ఒకరోజు తప్పకుండా సాధించగలడు. గొప్ప ఆలోచనలు ఎప్పుడూ మంచి మనుషులలోంచి, మంచి హృదయాలలోంచే పుడతాయి. నేరం అనేది సమాజం యొక్క అదనపు ఉత్పత్తి, గుర్తుంచుకో. ప్రతి మనిషికి మరణించేదాకా బాల్య జీవితమే మకుటాయమానం. దొండకాయ బుద్ధిని హరిస్తుంది, వసకమ్ము బుద్ధిని పెంపొ పెంపొందిస్తుంది. నిజమే కదా? స్త్రీ సంపర్కం శక్తిని క్షీణింపచేస్తుంది, క్షీరం శక్తిదాయకమని తెలుసుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.